ఏర్పాటు చేశారంట పిల్లలు. ఎప్పుడైతే ఏర్పాటు చేశారో అప్పుడు పాస్టర్ అంకులు వచ్చినప్పుడల్లా సువార్త చెప్పి వచ్చి ఆమె పెట్టే భోజనం తిని అక్కడ పైకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటూ ఉండేవారట పిల్లలు. అయితే ఎలీషా అంకుల్ దగ్గర తన శిష్యుడైన గేహజీ ఉండేవారట పిల్లలు. గేహజీని పిలిచి అన్నారంట, గేహజీ, ఈ సునేమిరాలు ఉంది కదా, ఈ గనురాలు ఉంది కదా, ఈ అయితే ఆమెకి మనం వచ్చినప్పుడల్లా చాలా ప్రేమగా మనల్ని ఆహ్వానిస్తుంది, తనకు కలిగిన దాంట్లో మనకి శ్రేష్టమైన ఆహారము పెడతా ఉంది. అలాగైనా కాకుండా మనకి ఒక విడిది గది లాంటిది ఒక మంచి రూమ్ కూడా మన కొరకు ఏర్పాటు చేసింది. కాబట్టి ఈమె ఇంట్లో ఈమెకి కొదువుగా ఏమో ఏముందో ఒకసారి కనుక్కో ఎల్లు అని పంపించారట పిల్లలు. అప్పుడు ఆ గేహజీ అంకుల్ వెళ్ళి అప్పుడు చూసినప్పుడు, అయ్యా ఇదిగో ప్రవక్త గారు, ఆమె ఇంటిలో అన్నీ సమృద్ధిగా ఉన్నాయి కానీ ఆమెకు పిల్లలు లేరు, ఆమెకు ఒక కుమారుణ్ణి పుట్టి కుమారుడు పుట్టుంటే బాగుండు, ఎందుకంటే వాళ్ళు చాలా ముసలివారు కదా, పిల్లలు లేరు అని చెప్పారట పిల్లలు. ఆహా అని చెప్పేసి వెంటనే ఆమెను పిలిపించైతే అనేసి అంటే ఆమెను తీసుకొని వచ్చారట పిల్లలు. తీసుకొని వచ్చిన తర్వాత, అమ్మ నీకు ఏదైనా కొదువుగా ఉందా అంటే, అయ్యా నాకు అన్నీ సమృద్ధిగానే ఉన్నాయంటే, అయితే నీకు పిల్లలు లేరు కదమ్మా, నీకు ప్రార్థన చేసి పిల్లలు పుట్టేటట్టు ప్రార్థన చేయాలని అనుకుంటున్నానంటే, అయ్యా ఆ మాట నువ్వు అనొద్దయ్యా, ఎందుకంటే మా ఆయన చాలా ముసలివాడు, నేను కూడా ఈ స్థితిలో ఉన్నాను, నాకు పిల్లలు పుడతారేంటి, పుట్టరు కదా అంటే, అమ్మ నువ్వు ఖచ్చితంగా మరుసటి ఏటకల్లా నీకు ఒక కుమారుడు దేవుడు నీకు అనుగ్రహిస్తాడమ్మా అనేసరికి ఆ అంకులు చెప్పినట్టుగానే, పాస్టర్ అంకులు చెప్పినట్టుగానే ఆమె నిజంగా దేవాది దేవుడు తన పట్ల కరుణ చూపించి గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము కదా పిల్లలు, ఆమెకి దేవాది దేవుడు కృప అనుగ్రహించి గర్భఫలాన్ని ఇచ్చాడంట. వృద్ధాప్యంలో ఒక కుమారుడు పుట్టాడట పిల్లలు. ఆమె సంతోషము చాలా సంతోషమట. ఆమె చాలా హ్యాపీగా కుమారుణ్ణి పెంచుకుంటూ ఉంటుండగా ఒకరోజు తన హస్బెండ్ పొలంలో పనిచేసుకుంటుండగా ఆ బాబు అన్నాడంట, అయ్యో నా తలపోయినే, అయ్యో నా తలపోయినా అని చెప్పేసి అంటుంటే, అయ్యో ఈ బాబు ఎందుకో ఏడుస్తున్నాడు, వాళ్ళ మమ్మీ దగ్గర దిగబెట్టి అని పనివారితో చెప్పి ఇంటికి పంపించారట పిల్లలు. ఏం జరిగిందో తెలుసా పిల్లలు? ఆంటీ అంకు ఆంటీ చేతిలోకి వెళ్ళిన తర్వాత తన ఒడ్లో అలాగా బలహీన పడిపోయి చాలా సిక్ అయిపోయి ఆ కుమారుడు చనిపోయాడు పిల్లలు. చనిపోయేసరికి ఆంటీ చాలా బాధపడ్డది. వెంటనే ఎలీషా అంకుల్ దగ్గరికి, పాస్టర్ అంకుల్ దగ్గరికి వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకొని ఒక గుర్రాన్ని తెచ్చుకొని ఒక పనివారిని పిలిచి దానికి గంత కట్టి మనం వెంటనే అక్కడున్న ప్రవక్త గారి దగ్గరికి మనం వెళ్దాం, ఫాస్ట్గా పదండి అని చెప్పేసి, ఎక్కడ ఆగొద్దు, నేను ఆగమంటేనే నువ్వు ఆగాలి, ఏమాత్రం నువ్వు ఆగకూడదు అని చెప్పేసి.